హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరవింద ఫోన్కి రిపోర్ట్స్ రావటంతో అందులో ఏమున్నాయా అని ఫోన్ని ఓపెన్ చేసి అరవింద చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి, జయదేవ్, మిత్ర అందరూ కూడా హాల్లో అరవింద రిపోర్ట్స్ని ఓపెన్ చేసి ఫోన్లో చేసి చూస్తూ ఉండగా అందులో నెగిటివ్ అని ఉంటుంది. అంటే మనీష కడుపుతో లేదని రిపోర్ట్స్ ఆల్రెడీ వచ్చేసి ఉంటాయి. దాంతో అరవింద షాకింగ్గా, అంటే మనీష నిజంగానే ప్రెగ్నెంట్ లేదా, లక్ష్మి చెప్పినట్లు మనీష అబద్ధం చెబుతుందా, నాటకాలు ఆడుతుందా అని అరవింద చెప్తూ అనుకుంటుంది. కడుపుతో లేదనే వచ్చింది అని అరవింద చెప్పటంతో మిత్ర, లక్ష్మి చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మనీషా పైన కోపంతో రగిలిపోతూ మనీషా మనీషా అని కేకలు పెడుతూ పిలవటంతో మనీషా టెన్షన్ పడుతూ కిందకి వస్తూ ఉంటుంది. నువ్వు నిజంగా కడుపుతో ఉన్నావా అని మళ్ళీ అరవింద ప్రశ్నిస్తూ ఉంటే అవునత్తయ్య అని మనీషా చెబుతుంది. మరి ఇదేంటి ఈ రిపోర్ట్స్ చూస్తున్నావా అని తన మొబైల్లో ఉన్న ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అరవింద చూపిస్తూ ఉంటుంది. ఇందులో నెగిటివ్ అని వచ్చింది కదా, అంటే నువ్వు కడుపుతో లేవు, నువ్వు కడుపుతో ఉన్నావని చెప్పి అబద్ధం చెప్పావు. ఎంత ధైర్యం ఉంటే ఇలా అబద్ధం చెప్పి కడుపుతో ఉన్నానని చెప్పి మమ్మల్ని అందరినీ నమ్మిస్తాము. అసలు నువ్వు ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ వస్తువులన్నీ కూడా బయటపడే ముందు ఇంట్లో నుండి దీన్ని బయటికి గెంటేయండి అని అరవింద చెబుతూ ఉంటే లక్ష్మి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నేను కడుపుతో ఉన్నానని చెప్పి అబద్ధం చెబుతావా అని మిత్ర చాలా కోపంతో రగిలిపోతూ మనీషా వైపుకు చూస్తూ ఉంటాడు. ఇక ఎప్పుడైతే అరవింద బయటికి గెంటేయమని చెబుతుందో అప్పుడు మిత్ర చాలా చాలా సంతోషపడుతూ ఉంటే జయదేవ్ కూడా అవతరణ అవుతాయి, నీకే చెబుతున్నారు బయటికి గెంటేయండి అని చెప్తూ ఉంటే ఇప్పుడు మనీషా తల దించుకొని ఏడుస్తూ ఉంటుంది. మరి నిజంగానే మనీషా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుందా?